SR news వార్తకు స్పందించిన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్. ఆదివారం రాత్రి కరెంటు కోతలకు నిరసనగా సబ్స్టేషన్ ముట్టడించిన వార్డు ప్రజలు. వార్తలు చూసిన ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ డిపార్ట్మెంట్ అధికారులతో మాట్లాడి కరెంటు కోతలు లేకుండా కొత్త ట్రాన్స్ఫర్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అధికారులు వెనువెంటనే పాతూరు అరుంధతిపేటలో మరో కొత్త ట్రాన్స్ఫార్మర్ని ఏర్పాటు చేసే పనుల్లో నిమగ్నమయ్యారు. దీంతో ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ కు మరియు SR న్యూస్ కు ఎలక్ట్రికల్ అధికారులకు, సిబ్బందికు వార్డు ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
మరి అది 160 సరిపోద్ది కదా అక్కడికి, ఇది 100 ఇక్కడ సరిపోద్ది కదా.
నైట్ 12కి ఒకసారి మళ్ళీ లోడ్లు తీస్తామండి. ఇప్పుడు కనుక ఏమైనా కొంచెం లోడు మార్చాల్సి వస్తే కనుక మళ్ళీ మార్నింగ్ మళ్ళీ
జాగ్రత్త జాగ్రత్త. రెండో వార్డులో గత 3 రోజులుగా ఇక్కడ కరెంటు కొరత బాగా ఉండడం వలన, ఓవర్లోడ్ వలన కరెంటు పోవడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన తక్షణమే నైట్కి నైట్ 11:30కి ఆయన ఏడీఈ గారికి, ఏఈ గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ మనకి అందుబాటులో ఒక ట్రాన్స్ఫారం ఉండడం వలన అప్పటికప్పుడు ఇక్కడ ఈ యొక్క ట్రాన్స్ఫారం ఏర్పాటు చేయడం మనకి మన పాతూరు వాళ్ళందరికీ ఆనందదాయకం. మరి దానికి.